Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఈజీగా చందువ చేపల్ని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపించబోతున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో పావు టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల వరకు ఫిష్ మసాలా, అలాగే అరచక్క నిమ్మరసాన్ని కూడా కొద్దిగా పిండుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె, సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అర కేజీ చందువ చేపలకి ఈ మసాలా అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మసాలాలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన అర కేజీ చందువ చేప ముక్కల్ని వేసుకొని మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిగ్గా సరిపోయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మసాలా కొంచెం డ్రైగా అనిపిస్తే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకోవాలి, అంతేగాని నీరు మాత్రం యాడ్ చేయకండి. మొత్తం అంతా కూడా చేప ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మొత్తం మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ చేపల్ని ఫ్రై చేయడానికి మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె వాడుతున్నాను. మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి ఆవాల నూనెతో చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ ఆవాల నూనె వాసన మనం వండే వంటల్లో రాకుండా ఉండాలంటే ఈ ఆవాల నూనెను బాగా వేడి చేయాలి. చేప ముక్కల్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ముక్కల్ని బాగా వేగనివ్వాలి. చేపల ఫ్రైని మరీ ఎక్కువ నూనెలో కాకుండా ఇలా తక్కువ నూనెతో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఒకవైపు వేగిన తర్వాత ముక్కల్ని ఇంకొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా వేగనివ్వాలి. రెండు వైపులా వేగిన తర్వాత వీటిని తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా తక్కువ నూనెతో చేపల్ని ఎలా ఫ్రై చేసుకోవాలో. ఈ చందువ చేపల ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.